Yeah, done guys. Very good morning all of you. Yeah, so last క్లాసెస్లో మనము క్లియర్గా డిస్కస్ చేసాం, ఐడాక్ ప్రొసీజర్ డిస్కస్ చేసాం, డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ సంబంధించిన ప్రొసీజర్ కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో వచ్చేసి మనకి some interview questions and answers, some S four HANA changes, okay, వాటి గురించి టుడే క్లాస్లో నేను మీతో క్లియర్గా డిస్కస్ చేస్తాను. ఓకే, ఎందుకంటే మనకి ఆల్మోస్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మినిమం మనం షార్ట్ ఆన్సర్స్ ఎలా ఆన్సర్స్ ఇవ్వాలి, షార్ట్ ఆన్సర్స్గా మనం ఏ విధంగా డిస్కస్ చేయాలి అనేది కూడా మనం టుడే క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో చూడండి, like okay, yeah done guys. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే S A P FICO S four HANA interview material చూడండి. ఇంటర్వ్యూ మెటీరియల్ దీంట్లో మీరు ఈజీగా కూడా చదవచ్చు. మనకి S A P systems applications and products in data processing, E C C E R P central component, S అంటే బిజినెస్ సైట్, ఫోర్ అంటే జనరేషన్ ఫోర్త్, హనా అంటే హైలీ పర్ఫార్మ్డ్ అనలిటికల్ అప్లయన్స్ అంటారు. డిఫరెంట్ ఏంటి అనేసి కొన్ని నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. సో ఎప్పుడు ఎస్ఏపి స్టార్ట్ అయ్యింది, ఓకే, తర్వాత ఆర్ అంటే ఏంటి, ఓకే, తర్వాత మనకి చూడండి సింపుల్గా ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏమేమి చేంజెస్ అయ్యాయి అనేసి, ఈసీసీకి దానికి ఏమి చేంజెస్ ఉన్నాయనేది కూడా ఇక్కడ నేను నీట్గా పెట్టుంటాను. What is a business site, products of S A P, ప్రోడక్ట్స్లో ఏమేమి ఎస్ఏపిస్ ఉన్నాయి. సో తర్వాత difference between S A P E C C and HANA and S four HANA, దానికి సంబంధించిన డిఫరెన్స్ కూడా ఇక్కడ మీకు కనబడుతుంది. So S A P HANA is a R D B M S like Oracle, M S S Q L, D B two. HANA is an in-memory cloud oriented uh, column oriented database. HANA is S A P S own database. ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు క్లియర్గా. S A P S four HANA.
తర్వాత R two, R three, E R P, S A P S four HANA. Nineteen ninety సెవెన్లో సెవెంటీ నైన్లో are two server తీసుకొచ్చారు. నైన్టీన్ నైంటీ టూలో are three server తీసుకొచ్చారు. టూ థౌజండ్ ఫోర్లో ఈఆర్పి సర్వర్ని తీసుకొచ్చారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఎస్ ఫోర్ హనాని తీసుకొచ్చారు. వాటికి సంబంధించిన అడ్వాంటేజెస్ ఏమున్నాయి? Faster performance, data directly request from application presentation layer. In S A P HANA, C P U will fetch data directly from RAM. S A P HANA supports column oriented table, real time data analysis, elimination of unnecessary complexity of hardware, in memory database, column store supports calculations on the run, parallel processing, data comparison. మనకి ఏమేమి వచ్చాయి ఎస్ ఫోర్ హనా అనేది ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. Fiori concept in S four HANA అంటే మొబైల్ ద్వారా కూడా ఆపరేషన్ చేయొచ్చు అనేది తీసుకొచ్చారు. ఎస్ఏపి ఫ్యూరీ యాప్స్లో ఏమైనా చూసుకున్నట్లయితే ట్రాన్సాక్షనల్, ఫ్యాక్ట్ షీట్, అనలిటికల్ ఈ త్రీ టైప్స్ని తీసుకొచ్చారు. ఏంటవి ఇక్కడ చూడండి. Transactional. These applications are designed for interacting with individual business objects such as customers or sales orders, managing list of business objects, or carrying out a specific business process such as posting of financial documents. Okay, ఇది ఏం చేస్తుందంటే మన కస్టమర్స్ యొక్క బిజినెస్ ఆబ్జెక్ట్స్ని, ఆర్డర్స్ని, లిస్ట్, మేనేజింగ్ లిస్టుని ఇది స్పెసిఫిక్గా వాళ్ళ యొక్క ఆబ్జెక్ట్స్ని ఫుల్ఫిల్ చేస్తుంది, క్యారీ అవుట్ చేస్తుంది ఫర్ ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ కోసం. This is called transactional. బిజినెస్లో జరిగే సేల్స్ ఆర్డర్స్ కానీ, పర్చేజ్ ఆర్డర్స్ కానీ, సో ఇండివిజువల్ బిజినెస్ ఆబ్జెక్ట్స్ని ఇంటరాక్ట్ చేస్తుంది, డిజైన్ చేస్తుంది, ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ రెడీ చేస్తుంది. Analytical. These applications are meant to analyze a business question or visualize a business process or set of key performance indicators at a higher level. Fact sheet. These applications are designed to display all the relevant information regarding a specific business object in one place. Fact sheets also allow you to navigate or navigate to transactional apps to run S A P transactions. ఇక్కడ బిజినెస్లో జరిగే యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో పర్టికులర్గా వాటికంటూ ఒక ప్లేస్ ఉంటుంది స్టోర్ చేసుకోవడానికి డేటా. ఆ యొక్క డేటాను ఏ విధంగా నావిగేషన్ పాత్ ద్వారా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనేది కూడా ఫ్యాక్ట్ షీట్ ద్వారా చూడొచ్చు.
ఈ మూడు ఇంపార్టెంట్ ఫ్యూరీలో. Benefits of upgrading to S four HANA: simplification thirty one percent, performance twenty six percent, finance enhancement thirteen percent, Fiori mobile support twelve percent. చూడండి, the HANA database was built for speed. It is lightning fast compare to other database. Thirteen fifty faster reporting, one thousand faster analytic, two hundred faster response time, seventy percent savings when buying software, fifteen percent savings when buying hardware, twenty percent savings on labor. S four HANA customers or clients. చూడండి, only about ten thousand out four lakhs of S A P customers are now using S four HANA estimated. What about the rest of the companies are also as follows. fifty-one percent plan to migrate into S four HANA in the next five years. twenty-nine percent are keeping S A P E C C as, as it is now. ninety percent are still undecided. one percent plan to migrate to a different E R P vendor. Are S A P HANA and S four HANA both same? No, they are not same. S A P HANA is R D B M S. అంటే ఇక్కడ మనకి హనా అనేది డేటాబేస్ మా హనా అనేది ఒక డేటాబేస్ నేమ్. ఓకే, చూడండి, S four HANA stands for S A P Business Suite four S A P HANA. The back end application layer runs on only HANA D B and front end will be developed with the S A P U I five Fiori. ఓకేనా? హనా అనేది డేటాబేస్ గుర్తుపెట్టుకోండి. HANA is a new type of database. S four HANA is a site of enterprise resource planning software run on top of the top that in memory database. It is important to note that S A P's HANA Data Store, which was first released in two thousand ten, is a fundamentally different architecture to your class, classic relational database. It runs in memory, meaning data is stored in columns instead of rows, allowing for faster, near to real time. S A P's managed private cloud platform in the public cloud with A W S, Azure or Google Cloud. ఇక్కడ చూడండి, HANA. HANA stands for Highly Performed Analytical Appliance. It is R D B M S database. S A P S four HANA Business Suite designed to run exclusively on HANA D B. HANA database layer, S four HANA application layer, Fiori Easy Access presentation layer. ఈ విధంగా దాన్ని డిజైన్ చేశారు.
S four HANA cloud, S four HANA on premise. చూడండి, ఇక్కడ మెయిన్గా S four HANA on premise the E R P business site based on the S four HANA in memory database. With on premises, the customer manages everything including the HANA database, applications, data centers, O S, middleware, servers, virtualization and networking. S A P S four HANA Cloud Edition. ఇక్కడ ఏదైనా ఇంటిగ్రేషన్స్ ఉన్నా, కస్టమైజేషన్ ఏదైనా చేయాల్సి వస్తున్నా ఇవన్నీ కూడా ఇక్కడ మన అప్లికేషన్స్లో చెక్ చేయొచ్చు. Cloud edition. So S A P S four HANA Cloud is the SaaS version of S four HANA. SaaS deployment means that users can take advantage of much on much of on premises S four HANA functionality without needing the hardware, databases or I T staff required for for the non premises version. ఓకేనా? ఇక్కడ డైరెక్ట్గా మనకి డేటాబేస్ అనేది క్లౌడ్లో సేవ్ అవుతుంది. Licensing model, cloud subscriptions licensing, on premise traditional licensing. మన ఇయర్లీ క్లౌడ్కి సబ్స్క్రిప్షన్ అనేది చేసుకోవాలి, డేటా సేవ్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న టైమా, దానికి దీనికి తేడా ఏమి ఉండదు. చూడండి, S A P S four HANA hybrid model. ఇవన్నీ వర్షన్స్ అనుకోండి, చిన్న చిన్నవి. Okay, the S A P S four HANA hybrid model is the expedient deployment option for companies who want to get two in one flexible I T solutions and innovative business transformation under full control of core business applications. New implementation, system conversion. చూడండి, new implementation, system conversion, landscape transformation. Module replaced E C six finance నుంచి F I C O finance and control, simple finance, central finance, HANA finance. చాలు. ఈసీసీ లైక్ అసాప్ మెథడాలజీ ఉపయోగించమని చెప్పింది. అదే S four HANA green field మెథడాలజీని ఉపయోగించమంది first time implementation చేసేటప్పుడు. బ్రౌన్ ఫీల్డ్ మెథడాలజీ అంటే మనకి upgrading to S four HANA from E C C version. E C C నుంచి ఎస్ ఫోర్ హనాకి బ్రౌన్ ఫీల్డ్ మెథడాలజీ ఉపయోగించమని చెప్పారు. ఎక్కడెక్కడ ఏం చేంజెస్ అయ్యాయి.
చూడండి, మన జిఎల్స్ని క్రియేషన్ చేసేటప్పుడు ఇక్కడ balance sheet account, non operating expense and income, primary cost or revenue, secondary cost, ఈ పేజీలో ఈ ఆప్షన్స్ మాత్రమే అప్డేట్ అయ్యాయి ఎఫ్ఎస్ డబల్ జీరోలో మనం క్రియేషన్ చేసేటప్పుడు. సో తర్వాత ఇక్కడ చూడండి, clearing specific to ledger groups అనే ఆప్షన్ ఒకటి యాడ్ చేశారు. Business partner, B P table, universal journal, ఇవమ్మా ఎస్ఫోర్హానాలో వచ్చిన సమ్ చేంజెస్. ఓకే, అంతే, అంతకంటే ఏం కొత్తగా ఏమనిపించదు. సో తర్వాత టీ కోడ్స్, ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ దగ్గర నుంచి మీకు ఆల్మోస్ట్ టీ కోడ్స్ అన్నీ కూడా మీకు ఒక పీడిఎఫ్లో నేను ఇస్తాను. Enterprise structure, fiscal year, chart of accounts, okay, అన్నీ కూడా. Dunning posting, activities of line item display, whole documents, document parking, sample documents, recurring documents, open item management, reversal, interest calculations, foreign currencies balances revaluation, tax on sales or purchases, house banks, advance payments or down payments, particulars, party statement of account, automatic payment program. ఇవన్నీ మీకు టీ కోడ్స్ అన్నీ కూడా ఒకే డాక్యుమెంట్లో మీకు ఇవ్వడం జరిగింది. Cash journal, extended withholding tax, basic settings, advance payments or down payments, bill discounting, credit management, చూడండి, closing procedures, G L reports, customer reports, integration, ఇవన్నీ కూడా ఉంటాయి. కాస్ట్ ఎలిమెంట్ అకౌంటింగ్, తర్వాత సమ్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్, ఇవన్నీ కూడా మీకు ఉంటాయి. What is F I C O, what is company, what is company code, business area, business functional area, credit control area, fiscal year variant, year shift, year dependent, year independent, posting period variant, field status variant, document type, document number range, tolerance group, assign users to tolerance group, global parameters, posting keys, chart of accounts, operating chart of accounts, group chart of accounts, country specific chart of accounts, what is account group, what is retained earnings, ఇవన్నీ మా సింపుల్ క్వశ్చనరీస్ అండ్ ఆన్సర్స్.
What is account determination, what is part document, what is whole document, ఇవన్నీ కూడా. ఓకే, ఇవన్నీ కూడా మీకు యాజ్ it ఈస్గా మీకు గూగుల్ యాక్సెస్ అనేది, మెయిల్ యాక్సెస్ అనేది అన్నిటి మీద ఇస్తాను. ఈ ఇంటర్వ్యూ క్వశ్చన్స్, ఆన్సర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి క్లియర్గా. ఓకే, ఇంకా చిన్న స్మార్ట్ ఫోన్ టాపిక్స్ కూడా వీడియోస్ రూపంలో ఉంటాయి, అవి కూడా చూడవచ్చు. ఎస్ ఫోర్ హనాకు సంబంధించిన కొన్ని వీడియోస్ అకౌంట్స్ పేయబుల్ వరకు కూడా పెట్టి ఉంటాను, అవి కూడా మీరు ఎస్ ఫోర్ హనా యాక్సెస్ తీసుకుని చూడవచ్చు. ఓకేనా? ఇవి చూడండి. ఫ్రమ్ టుమారో నుంచి అడ్వాన్స్డ్ ఎక్సెల్ స్టార్ట్ చేద్దాం. Yeah, bye guys.